యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలంలో కురిసిన భారీ వర్షాల కారణంగా మొరిపిరాల, కొరటికల్ గ్రామాల మధ్య ఉన్న బిక్కేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. శుక్రవారం బిక్కేరు వాగులు పరిశీలించిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు మాట్లాడుతూ వాగు ప్రవాహ ఉధృతి ఎక్కువగా ఉన్నందున ఎవరూ దాటే ప్రయత్నం చేయవద్దని కోరారు. అలాగే మత్స్యకారులు చేపల వేటకు వెళ్లవద్దని సూచించారు. జిల్లా ప్రభుత్వ యంత్రాంగం వరదలపై పూర్తి అప్రమత్తంగా ఉందని తెలియజేశారు. ఆయన వెంట మండల అధికారులు పాల్గొన్నారు.
నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. నిన్న మొత్తం కూడా పెద్ద కుంభవృష్టి కురిసింది. ముఖ్యంగా ఆత్మకూరు మండలం, మోటకొండూరు మరియు భువనగిరి మండలాలు, ఆలేరు, కొలనుపాక ప్రాంతాల్లో క్లౌడ్ బరస్ట్ అయింది. చాలా పెద్ద ఎత్తున వర్షం రావటం, ఊహించినంత రావడం జరిగింది. అందరు కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఇప్పుడు మనం ఇది మొరిపిరాల దగ్గర బిక్కేరు వాగు చూస్తున్నాం, పొంగి పొర్లుతుంది. నిన్నటికంటే ఇవాళ తగ్గింది, కానీ ఎవరు కూడా డేర్ చేయొద్దు. మనకు తెలుసు, చాలా చూస్తున్నాం మనం, మనకి బాగా సామర్థ్యం ఉంది, దాటగలుగుతామని అనుకుంటారు. కానీ ఈ యొక్క ప్రకృతి మరియు ఈ యొక్క నీటి శక్తి తెలియకుండా ఉంటుంది. అందులో కూడా కింద కూడా మొత్తం కూడా బేస్ లేచిపోయి ఉంటుంది. కాలు వేయగానే అది లేపేసే పరిస్థితి ఉంటుంది నీటి ప్రవాహం. కాబట్టి ఎవరు కూడా ధైర్యం చేయొద్దు. ఇక్కడ ఆల్రెడీ సిబ్బందిని పెట్టాం, పోలీస్ వారు కూడా వస్తారు. ఇట్లాంటి మనకి నాలుగైదు ప్రాంతాల్లో జిల్లాలో ఇట్లా రోడ్ల మీద లో కాజ్వేస్ లో కాజ్వేస్ మీద ప్రవహిస్తున్నాయి. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం. ప్రాణాలని పదిలంగా పెట్టుకోవాలి. మీ యొక్క నిర్లక్ష్యానికి, తర్వాత ఈ సెల్ఫీలని, తర్వాత అదేవిధంగా యువత దాటగలుగుతామని బైక్తో దాటే ప్రయత్నం చేయటం, అదేవిధంగా మత్స్యకారులు కూడా కొద్దిగా ఓపిక పట్టాలి. ఎవ్వరు కూడా ఈ ఎట్టి పరిస్థితుల్లో చేపలు పట్టడానికి వెళ్ళటము, లేకపోతే చెరువు దగ్గర దిగే ప్రయత్నం చేయటము, లేకపోతే ఈతల కోసం పోవటము ఎవరు కూడా చేయొద్దు. అందరు కూడా మీ విలువైనటువంటి ప్రాణాలు కాపాడుకో కాపాడుకోవాలంటే మీ చేతుల్లోనే ఉంది. జిల్లా యంత్రాంగం మొత్తం కూడా సిద్ధంగా ఉంది. టోటల్గా అప్రమత్తమే ఉన్నాం. నిన్న.